శని గురించి మరలా కొత్త విషయాలే, పాత విషయాలు ఏమి ఇందులో ఇంక్లూడ్ చేయకుండానే కొత్త కొత్త పాయింట్లు యాడ్ చేస్తాను. ఏదైనా ఒకటో అర యాడ్ అయితే కనుక కోప్పడకండి, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే ఫ్లోలో ఉంటాం కదా, కొన్ని కొన్ని పాత వీడియోస్లో ఉన్న పాయింట్లు కూడా యాడ్ అయిపోతూ ఉంటాయి, ఒకటో అర యాడ్ అవుతుంది. కంగారు పడకండి, నన్ను కోపగించుకోకండి, అదొకటే నా విన్నపం, సరేనా? సరే, మెయిన్ కాన్సెప్ట్లోకి వచ్చేద్దాం. ఎందుకంటే చాలామంది కామెంట్లు చాలా బాగా పెడుతున్నారు, ఫైన్. కొంతమంది ఏంటంటే కొంచెం ఆలోచించుకోవాలి వాళ్ళు, అదొకటి ఆలోచించుకోండి కామెంట్ పెట్టేటప్పుడు. సరే, ఇక శని కర్మకారకుడు మనకు తెలుసు. మనం అంతా ఏలినాటి శని అనగానే కంగారు పడిపోతూ ఉంటాము. గోచారంలో ఏలినాటి శని రాగానే ఇంకా వాళ్ళకి దడ వణుకు వచ్చేస్తూ ఉంటాయి. అసలు భయపడాల్సిన అవసరం ఉండదు మనం శనికి. మీరు పర్ఫెక్ట్గా ఉండండి, ధర్మాన్ని కాపాడండి, శని మిమ్మల్ని ఏమీ చేయడు. అంతేగాని మనసులో కల్మషం పెట్టుకుని పైకి నవ్వుతూ యాక్ట్ చేస్తూ నటిస్తూ పెట్టుబుద్ధి లేకుండా ఒకరికి పెట్టాలంటే వంద సార్లు ఆలోచించి, నీకు నువ్వు తినాలంటే వెయ్యి సార్లు ఆలోచించి, లేదా రివర్స్ చేసుకోండి, నీకు నువ్వు తినాలంటే వంద సార్లు ఆలోచించుకుని ఒకరికి పెట్టాలంటే వెయ్యి సార్లు ఆలోచించి, ఎవరైనా సరే ఎంత కల్మషంగా ఆలోచించినా, ఎంత అధర్మంగా ఉన్నా, ఎంత అన్యాయం చేసినా, ఎంత ఎంత అధర్మం చేసి సంపాదించేసిన కోట్ల రూపాయలు మనం వెళ్ళేటప్పుడు ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళము. ఇది చాలామందికి అర్థం అవ్వదు, చాలామందికి అర్థమవుతుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే మరలా శని గురించి. ఇది ఒక సిరీస్ అనుకోండి శని గురించి. ఎందుకంటే ఒక్కొక్క గ్రహం గురించి మనం కొన్ని వందల విషయాలు, వేల విషయాలు తెలుసుకోవచ్చండి జ్యోతిష్ శాస్త్రంలో. ఇంకో విషయం తెలుసా, ఈ పరాశర పద్ధతి ఫాలో అవుతున్న వాళ్ళందరికీ అర్థమవుతుంది. పరాశరుడు ఆయన మహర్షి జాతకాలు ఈ ఇదంతా ఆస్ట్రాలజీ రాస్తున్నప్పుడు పరా పరాశర పద్ధతి చాలా వరకు కోల్పోయామండి మనం. యుద్ధాల్లో చాలా ఫార్ములాలు కోల్పోయాం ఆయనవి. లేదంటే ఇంకా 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 అసలు మనం అసలు ఎంత చదివినా జ్యోతిష్యము తనివి తీరదనమాట. ఇప్పటికీ ఇంకా మేము చదువుతూ ఉంటాం, ఎవ్రీడే లెర్నర్స్ మేము. ఎవరైనా అంతే, every person is everyday learner. అది నేర్చుకుంటేనే మనకి కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. అవి పోకుండా ఉండుంటాయి యుద్ధాల్లో ఇంకా కొత్త కొత్త విషయాలు చాలా నేర్చుకునేవాళ్ళు. అది మనం మిస్ అయిపోయాం, అది చాలా బాధాకరం. సరే, ఇక్కడ శని గురించి మరలా కొత్త విషయాలే, పాత విషయాలు ఏమి ఇందులో ఇంక్లూడ్ చేయకుండానే కొత్త కొత్త పాయింట్లు యాడ్ చేస్తాను. ఏదైనా ఒకటో అర యాడ్ అయితే కనుక కోప్పడకండి, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే ఫ్లోలో ఉంటాం కదా, కొన్ని కొన్ని పాత వీడియోస్లో ఉన్న పాయింట్లు కూడా యాడ్ అయిపోతూ ఉంటాయి, ఒకటో అర యాడ్ అవుతుంది. కంగారు పడకండి, నన్ను కోపగించుకోకండి, అదొకటే నా విన్నపం, సరేనా? సరే, మెయిన్ కాన్సెప్ట్లోకి వచ్చేద్దాం. ఎందుకంటే చాలామంది కామెంట్లు చాలా బాగా పెడుతున్నారు, ఫైన్. కొంతమంది ఏంటంటే కొంచెం ఆలోచించుకోవాలి వాళ్ళు. అదొకటి ఆలోచించుకోండి కామెంట్ పెట్టేటప్పుడు. సరే, ఇక శని కర్మకారకుడు మనకు తెలుసు. మనం అంతా ఏలినాటి శని అనగానే కంగారు పడిపోతూ ఉంటాము. గోచారంలో ఏలినాటి శని రాగానే ఇంకా వాళ్ళకి దడ వణుకు వచ్చేస్తూ ఉంటాయి. అసలు భయపడాల్సిన అవసరం ఉండదు మనం శనికి. మీరు పర్ఫెక్ట్గా ఉండండి, ధర్మాన్ని కాపాడండి, శని మిమ్మల్ని ఏమీ చేయడు. అంతేగాని మనసులో కల్మషం పెట్టుకుని పైకి నవ్వుతూ యాక్ట్ చేస్తూ నటిస్తూ పెట్టుబుద్ధి లేకుండా ఒకరికి పెట్టాలంటే వంద సార్లు ఆలోచించి, నీకు నువ్వు తినాలంటే వెయ్యి సార్లు ఆలోచించి, లేదా రివర్స్ చేసుకోండి, నీకు నువ్వు తినాలంటే వంద సార్లు ఆలోచించుకుని ఒకరికి పెట్టాలంటే వెయ్యి సార్లు ఆలోచించి, ఎవరైనా సరే ఎంత కల్మషంగా ఆలోచించినా, ఎంత అధర్మంగా ఉన్నా, ఎంత అన్యాయం చేసినా, ఎంత ఎంత అధర్మం చేసి సంపాదించేసిన కోట్ల రూపాయలు మనం వెళ్ళేటప్పుడు ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళము. ఇది చాలామందికి అర్థం అవ్వదు, చాలామందికి అర్థమవుతుంది. చూడండి, చాలామందికి అర్థం అవ్వదు, చాలామందికి అర్థం అవుతుంది. అర్థమయ్యే వాళ్ళు ఏంటంటే దైవభక్తి, న్యాయము, ధర్మం ఇవన్నీ పట్టు కూర్చుంటారు. అర్థం కాని వాళ్ళు ఏంటంటే మేము సుఖపడుతున్నాం కదా, తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా అనుకుంటారు తప్పితే తర్వాత ఏమీ తీసుకువెళ్ళరు. అసలు మనం గతించామనే విషయం మనకే తెలియదు, అంతే కదా, సింపుల్ లాజిక్. కాబట్టి అలాంటిది శని, శని దగ్గర మనం చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి ఎవరైనా సరే. ఇక్కడ ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే శనికి రాహుకేతువులకి అసలు ఎలాంటి సంబంధం ఉంటే అనుకూలమైన వాతావరణం ఉంటుంది. చూడండి, శని గురించి చెప్పుకుంటున్నాము, శనితో పాటు ఇంకెవరి గురించి చెప్పుకుంటున్నాము? రాహుకేతువుల గురించి. ఎందుకంటే శని రాహులు కలిస్తే శ్రాపిత దోషమని, మనం పితృదోషాలని, సర్పదోషాలని, శనికేతువులు కలిసినా అంతే సర్పదోషాలని, పితృదోషాలు ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటున్నాం. మరి శని నుంచి రాహుకేతువులు ఎలా ఉంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి? ఎలా ఉంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి? తర్వాత మీ జాతక చక్రంలో లగ్నాతు వ్యయాధిపతి, ఇక్కడ మొత్తము రెండు కాన్సెప్ట్స్ చెప్తున్నాను. శని నుంచి రాహుకేతువులు ఏ పొజిషన్లో ఉంటే మీకు విపరీతమైన యోగం కలుగుతుంది అంటే మీరు ఒక ధర్మాన్ని, న్యాయాన్ని నమ్ముకుంటూ ఎదరికి వెళ్ళి ఒక గుర్తింపు తెచ్చుకుంటారు సమాజం సమాజంలో చాలా మంచి గుర్తింపు ఉంటుంది ఈ జాతకులకి. ఇప్పుడు నేను చెప్పే పొజిషన్ ఉంటే గుర్తింపు, ఇక్కడ డబ్బు, ధనము దీని గురించి మాట్లాడట్లేదు, వినండి జాగ్రత్తగా. సమాజంలో గుర్తింపు, నేమ్ అండ్ ఫేమ్ కలుగుతాయి అన్నమాట ఇప్పుడు నేను చెప్పే కాన్సెప్ట్. తర్వాత లగ్నాత్తు మీ యొక్క వ్యయాధిపతి శని నుండి ఏ పొజిషన్లో ఉంటే సేమ్ ఈ రాహుకేతువుల్లాగే సెకండ్ కాన్సెప్ట్ ఇది, మీకు సమాజంలో గుర్తింపు ఉంటుంది, మీకు సమాజంలో గుర్తింపు ఉంటుంది అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా శని నుంచి శని ఎక్కడున్నారో చూసుకోండి, శని పొజిషన్ చూసుకోండి, ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. ఆ శని నుంచి ఉదాహరణకి శని కుంభంలో ఉన్నారు అనుకుందాం, ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు, మీకు ఈజీగా అర్థం అవడం గురించి. మీకు ఎక్కడున్నారో మీరు చూసుకోండి దాన్ని బట్టి. ఆ శని నుంచి వ్యయస్థానం, శని కుంభంలో ఉన్నాడు కదా, కుంభానికి వ్యయస్థానం ఏమవుతుంది? మకరం అవుతుంది. జాగ్రత్తగా వినండి. ఈ శని కుంభంలో ఉన్నాడు, కుంభానికి వ్యయస్థానం ఏమవుతుందంటే మకరం అవుతుంది. ఈ మకరంలో రాహు ఉన్నా లేదు కేతు ఉన్నా మీకు నేమ్ అండ్ ఫేమ్ కలుగుతాయి ఖచ్చితంగా. చాలా బాగా యోగిస్తుందండి ఇలా ఉంటే, చాలా బాగా. అక్కడ ఆ రాశిలో ఆ గ్రహం ఉండొచ్చా ఉండకూడదా ఇవన్నీ సెకండరీ. కానీ గుర్తింపు, కేవలం ఇక్కడ గుర్తింపు గురించి మాట్లాడుతున్నాం మనం, గుర్తింపు గురించి మాత్రమే మాట్లాడుకుందాం. మిగతా నెగిటివ్స్ ఏమైనా ఉంటే ఇందులోకి తీసుకురాకండి సమాజంలో. ఎందుకంటే శని మాస్ ఫాలోయింగ్కి కారకుడు కదా, ఆ ఫాలోయింగ్ ఆ జాతకులకు ఉంటుంది. వీళ్ళు చాలా గొప్ప వ్యక్తులుగా ఈ జీవితము కొనసాగిస్తారు. పది మందిలోనూ వీరి గురించి ఖచ్చితంగా మాట్లాడుకుంటారు, ఖచ్చితంగా వీరి గురించి మాట్లాడుకుని తీరుతారు. ఇప్పుడు శని కుంభం గురించి మాట్లాడుకున్నాం. శని ఉదాహరణకి మీకు ధనస్సులో ఉన్నారు అనుకుందాం, ఏదో ఒకటి తీసుకోండి, ధనస్సులో ఉన్నారు అనుకుందాం. ఏదో ఒక రాశిలో కంపల్సరీ ఉంటారు కదా ఆయన. ధనస్సులో ఉన్నప్పుడు ఆయన వ్యయస్థానం అవుతుంది, వృశ్చికం అవుతుంది, అంతే కదా. ఈ వ్యయస్థానం వృశ్చికంలో రాహు ఉన్నా, అక్కడ కేతు ఉన్నా, రాహు అక్కడ మరి నీచ స్థితి కదండి, కేతు ఉచ్చ స్థితి కదండి, అవి ఏమొద్దు. నేమ్ అండ్ ఫేమ్ కలగాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన పొజిషన్లో ఉండాలి అంతే. రాహు ఉన్నా కేతు ఉన్నా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, చాలా చాలా. శనికి రాహు కేతులు ఇలా ఉండాలన్నమాట. కలిసి ఉంటే మాత్రం ఖచ్చితంగా దోషం అండి. శని రాహులు కలిసి ఉన్నప్పుడు శని యొక్క స్వక్షేత్రాలు పర్వాలేదు, కానీ ఏదైనా ఇలా ఇప్పుడు నేను చెప్పిన పొజిషన్లో కనుక రాహు కానీ కేతు కానీ శని నుంచి ఉంటే మీరు అదృష్టవంతులు, చాలా చాలా అదృష్టవంతులు. సరే, ఇప్పుడు ఇంకొక రెండో కాన్సెప్ట్కి వద్దాం. రెండో కాన్సెప్ట్ ఏంటి? మీరు ఏ లగ్నంలో పుట్టారో చూసుకోండి, లగ్నాత్తు వ్యయాధిపతి ఎవరో చూసుకోండి, మీ లగ్నాత్తు వ్యయాధిపతి ఎవరో చూసుకోండి. ఆ వ్యయాధిపతి మీ శని నుంచి వ్యయస్థానంలో ఉన్న, కన్ఫ్యూజన్ ఏం లేదు, లగ్నాత్తు వ్యయాధిపతి మీ శని నుంచి వ్యయస్థానంలో ఉన్న అంటే ఎలాగా? ఇప్పుడు ఇదే ధనస్సులో శని ఉన్నారు అనుకుందాం, ఇప్పుడు అదే కదా చెప్పుకుంటున్నాము, మళ్ళీ ఇంటర్ వేరే తీసుకుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. ధనస్సులో శని ఉన్నారు అనుకుందాం, అప్పుడు శనికి వ్యయస్థానం ఏమవుతుంది? వృశ్చికం అవుతుంది. శనికి వ్యయస్థానం ఏమవుతుంది? వృశ్చికం అవుతుంది. ఆ వృశ్చికంలో మీ లగ్నాత్తు వ్యయాధిపతి ఉన్నట్లయితే మీరు ఏ లగ్నంలో పుట్టారో చూసుకోండి. మీరు ఉదాహరణకు వృశ్చిక లగ్నంలోనే పుట్టారు అనుకుందాం, వ్యయాధిపతి ఎవరవుతారు? శుక్రుడు అవుతారు. వ్యయాధిపతి ఎవరవుతారు? శుక్రుడు అవుతారు. ఈ శని నుంచి వ్యయస్థానంలో అంటే వృశ్చికంలో శుక్రుడు, వృశ్చిక లగ్నం, లగ్నంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి. అలా ఉన్నప్పుడు వీళ్ళు ఫాలోయింగ్ ఖచ్చితంగా సంపాదించుకుంటారు. ఎలాగా వీళ్ళ కర్మని అనుభవించి వీళ్ళకి సమాజంలో గుర్తింపు వస్తుంది జాతకులకి అని చెప్పుకోవచ్చు. కష్టపడాలి వీళ్ళు. లగ్నాత్తు వ్యయాధిపతి శని నుంచి వ్యయస్థానంలో ఉన్నప్పుడు వీళ్ళు ఏంటంటే కష్టాన్ని నమ్ముకుంటూ ఎదరికి వెళ్తూ కర్మని అనుభవిస్తూ నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకుంటారు. వీళ్ళు ఖచ్చితంగా సమాజంలో గుర్తింపు ఉంటుంది. తర్వాత మీరు శని నుంచి ఏదైనా తీసుకోండి. ఇప్పుడు కుంభం తీసుకున్నాం ఇందాక. ఇప్పుడు శని మీకు కన్యలో ఉన్నారు అనుకుందాం. శని కన్యలో ఉన్నప్పుడు వ్యయస్థానం ఏమవుతుంది? సింహం అవుతుంది, అంతే కదా, సింహం అవుతుంది. మీరు ఈ మేషలగ్నంలో పుట్టారు అనుకోండి. లగ్నాత్తు వ్యయాధిపతి ఎవరు మీకు? మేషలగ్నం అంటే గురువు. ఈ గురువు సింహంలో ఉంటే మీరు కర్మని అనుభవించి నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకుంటారు. వీళ్ళకి సింపుల్గా వచ్చేదండి ఆ యోగము. నేమ్ అండ్ ఫేమ్ అంటే ఈజీగా వచ్చేస్తుందా? చాలా కష్టపడాలి వీళ్ళు. కానీ యోగం ఖచ్చితంగా కలుగుతుంది జాతకులకి. కష్టపడతారు వీళ్ళు. వీళ్ళకి ఎలా ఉంటుందంటే అండి, ఈ శని శని నుంచి వ్యయంలో రాహు ఉన్నా కేతు ఉన్నా, లేదా లగ్నాత్తు వ్యయాధిపతి శనికి వ్యయంలో ఉన్న వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి, నేనంటే ఏంటో ప్రూవ్ చేసుకోవాలి, ఈ కుతూహలంలో ఉంటూ ఉంటారు. నాకు గుర్తింపు రావాలి, దానికోసం కష్టపడుతూ ఉంటారు వీళ్ళు. దానికోసం చాలా కష్టపడతారు. ఆ కష్టమే వీళ్ళని నిలబెడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం తెలుసా అండి, ఇలాగా ఇంకొక సందేహం వస్తుంది. ఇలాగా శని నుంచి వ్యయస్థానంలో లగ్నాతు వ్యయాధిపతి ఉండి, లగ్నాతు వ్యయాధిపతి ఉండి ఏమైనా కోణ కోణాధిపతులు కానీ లేదా కేంద్రాధిపతులు కానీ ఉంటే మరి వాళ్ళకి ఎలా ఉంటుందండి? ఇప్పుడు లగ్నాత్తు వ్యయాధిపతి శని నుంచి వ్యయస్థానంలో ఉండాలని రూల్ లేదు కదా అందరికీ. వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే కనుక వాళ్ళు కూడా అంతే, కర్మని అనుభవించి వాళ్ళొక గుర్తింపు సమాజంలో తెచ్చుకుంటారు. వీళ్ళకి ఏంటంటే అండి, కష్టమే వీళ్ళ జీవితం. కష్టపడితేనే ఫేమ్ వస్తుంది, కష్టపడితేనే ఒక నేమ్ వస్తుంది, ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. తర్వాత ఇలా ఉన్న జాతకులకి దైవభక్తి చాలా ఎక్కువ ఉంటుంది. వీళ్ళొక డివైన్ పర్సన్స్ అని చెప్పచ్చు. ఇలా ఉన్న వ్యక్తులు రీసెర్చ్ రంగంలోనూ, తర్వాత జ్యోతిష్య రంగంలో, ఇప్పుడు మేము చేస్తున్నది ఈ జ్యోతిష్య రంగంలోనూ చాలా పెద్ద పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. వీళ్ళకి సిక్స్త్ సెన్స్ అనేది బాగా పనిచేస్తుంది. వీళ్ళకి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. వీళ్ళొక ప్రణాళిక వెయ్యాలి అంటే కనుక వీళ్ళ తర్వాత ఎవరైనా శని నుంచి వ్యయంలో రాహు కానీ కేతువు కానీ, మీ లగ్నాతు వ్యయాధిపతి మీ లగ్నాతు వ్యయాధిపతి శనికి వ్యయస్థానంలో ఉన్న వీళ్ళ యొక్క ప్రణాళిక ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అంటే వీళ్ళు ఒక టీంని లీడ్ చేసే శక్తి ఉంటుంది వీళ్ళకి.
మేనేజ్మెంట్ క్వాలిటీస్ అంటే మేనేజింగ్ క్వాలిటీస్ ఉంటాయి వీళ్ళకి. ఎప్పుడు నవ్వుతూ మాట్లాడుతూ ఉండడము, పది మందిని నవ్వించడము, ఎంతమందికైనా నవ్వుతూ సమాధానం చెప్పగలగడము, ఒక మోటివేషనల్ స్పీకర్స్గా ఎదగడము. తర్వాత వీళ్ళు అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీస్ చాలా ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. ఏదైనా ఒక పది మందిని ఇచ్చి ఒక టీంని ఇచ్చి వీళ్ళని చేయమన్నాం అనుకోండి, అజమాయిషీ చేయమన్నాం అనుకోండి, చాలా అద్భుతంగా చేస్తారు. పైగా వీళ్ళు అజమాయిషీ చేసేటప్పుడు ఎలా ఉంటుందో తెలుసా, వీళ్ళు అజమాయిషీ చేస్తున్నట్టు ఉండదు, రిక్వెస్ట్గా అడిగి వాళ్ళ చేత పని చేయించేసుకుంటారు. అన్ని తెలివితేటలు ఉంటాయి వీళ్ళకి. కానీ జాతకులు ఖచ్చితంగా కర్మని అనుభవించే సక్సెస్ పొందుతారు. సింపుల్గా రాదు వీళ్ళకి సక్సెస్, గుర్తుంచుకోండి. ఇప్పుడు అర్థమైంది కదా, రెండు కాన్సెప్ట్స్ చెప్పాను నేను మెయిన్. శని నుంచి వ్యయంలో రాహుకేతువులు ఉన్నా, శని నుంచి వ్యయంలో లగ్నాతో వ్యయాధిపతి ఉన్నా వీళ్ళకి సమాజంలో గుర్తింపు ఖచ్చితంగా లభించి తీరుతుంది. ఇక ఇంకొక చిన్న కాన్సెప్ట్ ఇందులో యాడ్ చేసుకుందాము, మళ్ళీ దీనికి సెపరేట్ వీడియో అవసరం లేదు, చాలా చిన్న పాయింట్ ఇది, కానీ చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఏమిటి అంటే కనుక మీ శని నుంచి వ్యయస్థానం ఏమైందో చూసుకోండి. మీ శని నుంచి మీ వ్యయస్థానం ఏమైందో చూసుకోండి. ఆ వ్యయాధిపతి ఆ వ్యయస్థానంలో ఉన్న, అంటే ఆయన స్వక్షేత్రమే కదా అది, అది కూడా చాలా బాగుంటుంది. రీసెంట్గా నేను చెప్పాను అది ఎలా ఉంటుంది అన్నది, చాలా బాగుంటుంది అది కూడా. అలా కూడా లేదు, ఇప్పుడు యోగాలు ఏమీ లేకుండా ఉండి మీ శని నుంచి మీ వ్యయస్థానాన్ని కానీ, మీ శని నుంచి మీ వ్యయస్థానాన్ని మీ యొక్క లగ్నాధిపతి చూసినా లేదా గురువు చూసినా, మీ యొక్క శని నుంచి వ్యయస్థానాన్ని మీ లగ్నాధిపతి కానీ మీ జాతక చక్రంలో గురువు కానీ చూసినా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కూడా గుర్తింపు తీసుకొచ్చే ఒక దృష్టి అన్నమాట. సమాజంలో గుర్తింపు ఉంటుంది మీకు ఖచ్చితంగా. అంటే లగ్నాధిపతి మరి పవర్ఫుల్ కదా, లగ్నాధిపతి బాగుంటేనే మన మన యొక్క జీవన విధానం బాగుంటుంది. అలాంటి లగ్నాధిపతి శని నుంచి వ్యయస్థానం, అక్కడ ఏ గ్రహాలైనా ఉండనివ్వండి, ఆ వ్యయస్థాన్ని వ్యయస్థానాన్ని చూడడం చాలా మంచిది. మీ యొక్క గురువు కూడా అంతే, ఆ వ్యయస్థానాన్ని చూడడం చాలా మంచిది. శని నుంచి చూసుకోవాలి ఇక్కడ. లేదు శని నుంచి వ్యయస్థానం మీద లగ్నాధిపతి యొక్క దృష్టి పడిందండి, కానీ గురు దృష్టి శని మీద ఉంది, అది ఇంకా బాగుంటుందండి, ఎక్స్ట్రాడినరీ అది. మీ యొక్క శని మీద గురు దృష్టి ఉండి శని నుంచి వ్యయస్థానం మీద కనుక లగ్నాధిపతి యొక్క దృష్టి ఉన్నట్లయితే ఈ జాతకులు కూడా అదృష్టవంతులు, ఖచ్చితంగా అదృష్టవంతులు. తర్వాత మీ జాతక చక్రంలో యోగకారకులు ఎవరో చూసుకోండి. మనకి యోగకారకులు ఎవరు, దుస్థానాధిపతులు ఎవరు అందరికీ తెలుసు కదా. మీ యోగకారకులు కనుక, యోగకారకులు ఎవరవుతారండి? పంచమ భాగ్యాధిపతులు అవుతారు. మీ యొక్క పంచమ భాగ్యాధిపతులు కనుక శనిని కానీ శని యొక్క వ్యయ అంటే శని నుంచి వ్యయస్థానాన్ని కానీ చూసినట్లయితే వాళ్ళకు కూడా యోగం కలుగుతుంది, మంచి యోగం కలుగుతుంది వాళ్ళకు కూడా. కానీ నేను చెప్పిన చెప్పిన ఫస్ట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి చూసారా, దాని తర్వాతే ఇవి. నేను చెప్పింది ఫస్ట్ ఏదైతే ఉందో దాని పవర్ ఎక్కువ.
వాళ్ళు సమాజంలో విపరీతమైన గుర్తింపు ఉంటుంది వాళ్ళకి. కష్టంతో కూడుకున్న గుర్తింపు ఖచ్చితంగా లభిస్తుంది. వాళ్ళు ఆ గుర్తింపు కోసమే ప్రాధాయపడుతూ ఉంటారు అలాగా, కానీ ఖచ్చితంగా లభిస్తుంది. ఆ జాతకులు అంత అదృష్టవంతులు. కర్మను కూడా అనుభవిస్తారని మరి ఈక్వల్గా అనుభవించిన తర్వాతే ఆ ఫేమ్ వస్తుంది, ఊరికే వచ్చేది కదా. ఇక్కడ శని నుంచి వ్యయస్థానాన్ని మీ గురువు చూసినా, లగ్నాధిపతి చూసినా, లేదు పంచమ భాగ్యాధిపతులు చూసినా మీకు యోగం కలుగుతుంది, బాగుంటుంది. ఇక ఎవరికైతే ఈ శని నుంచి వ్యయస్థానంలో ఇప్పుడు చెప్పినట్టు నేను రాహు కానీ కేతు కానీ కాకుండా, లగ్నాత్తు వ్యయాధిపతి కాకుండా, లగ్నాత్తు వ్యయాధిపతి కాకుండా, లేదు లగ్నాధిపతి దృష్టి లేదు, గురు దృష్టి లేదు, ఇవేమీ లేకుండా శనితో కలిసి ఉండి, అంటే శని రాహులు కలిసి ఉండడం కానీ, శని కేతువులు కలిసి ఉండడం కానీ, ముఖ్యంగా శని రాహులు శని కేతువులు అండి, ఇది చాలా కొద్దిగా నెగిటివ్ ఇంపాక్ట్ ఇచ్చే కలయిక అన్నమాట ఇది. ఇలా కలిసి ఉన్నప్పుడు ఏమండి, తర్వాత శని మీద కానీ శని నుంచి వ్యయస్థానం మీద కానీ గురుదృష్టి లేకుండా ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో ప్రత్యేకంగా, అంటే శని నుంచి వ్యయస్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోండి మీరు. ఆ గ్రహం యొక్క మహర్దశ మీకు ఎలా ఉందో చూసుకుంటే మీకు అర్థమైపోతుంది సింపుల్గా ఎలా ఉందో చూసుకోండి. అక్కడ ఏ గ్రహం అయినా ఉండనివ్వండి, అది మీకు రాణించట్లేదు, మీకు ఆ మహర్దశ చూస్తున్నప్పుడు అర్థమైపోతుంది రాణించట్లేదు, ఫెయిల్యూర్స్ చూస్తున్నాము అనుకున్న వాళ్ళు చేయాల్సిన పరిహారం ఇది. మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళిపోవాలి. ప్రతిరోజు కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శనివారం నాడు శనివారం నాడు అక్కడ మీకు వ్యయస్థానంలో ఏ గ్రహమైనా ఉండనుండి అక్కడ ఏ మహర్దశ అయినా జరగనివ్వండి, శని నుంచి వ్యయస్థానంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ మహర్దశ మీకు రాణించట్లేదు కాబట్టి శనివారము శనిగ్రహం దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. ఆ నువ్వుల నూనెలోనూ కాస్త రెండు కానీ మూడు కానీ జస్ట్ రెండు నుంచి మూడు నల్ల నువ్వులు ఆ నూనెలో వేయండి. వేసి మీరు ఇంటికి వెళ్ళిపోండి, అంతే. ఇంటికి వెళ్ళి ఒక ఒక ఫ్యూ సెకండ్స్ కూర్చుని కాళ్ళు చేతులు కడుక్కోండి. తర్వాత మీ పని మీరు చూసుకుంటూ ఉండండి. శనివారం చెయ్యాలి ఇలాగా తల స్నానం చేయాలి శనివారం రోజు చేసేటప్పుడు, అక్కడ దీపారాధన చేసేటప్పుడు అందులో కొంచెం నల్ల నువ్వులు వేసేటప్పుడు ఇరవై ఏడు ప్రదక్షిణలు మాత్రం కంపల్సరీ చేస్తూ ఉండాలి. ఇలా ఎన్ని రోజులు చేయాలండి అంటే కనుక మీరు ఎన్ని రోజులైనా చెయ్యండి, మీరు ఎన్ని రోజులైనా చెయ్యండి, పంతొమ్మిది శనివారాలు వచ్చేలా చూసుకోండి. మిగతా రోజులు ఎన్ని చేస్తారో మీ ఇష్టం, శనివారాలు మాత్రం పంతొమ్మిది రావాలి. ఇలా చేయడం వల్ల శని నుంచి వ్యయస్థానంలో ఉన్న గ్రహం యొక్క మహర్దశ ఏదైతే మీకు నెగిటివిటీ ఇస్తుందో ఆ నెగిటివిటీ మొత్తము తగ్గిపోతుంది. మీకు మీ పనులు జరగడానికి ఒక ట్రాక్, ఒక వే దొరుకుతుందన్నమాట. అంత మంచి పరిహారం ఇది. ఇది చేసుకుని మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతోటి సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.